Hello everyone, welcome back to my channel. Thread bangles కోసం రా మెటీరియల్స్ ఆర్డర్ పెట్టాను. అదైతే ఈరోజు వచ్చేసింది. ఇంకా నేను ఓపెన్ చేయలేదు, ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఎలా ఉందో చూసేద్దాం. ఈ మెటీరియల్ వచ్చేసి నేను ఒక ఇన్స్టా పేజ్ నుంచి అయితే ఆర్డర్ పెట్టానండి. ఇంతకు ముందు కూడా ఒకసారి పెట్టాను, ఇది సెకండ్ టైం అన్నమాట. చూసారు కదా, ఇవి థ్రెడ్ bangles కోసం ప్లాస్టిక్ bangles ఉంటాయి కదా అవి. ఇవి వచ్చేసి కుందన్ స్టోన్స్. నాకు థ్రెడ్ bangles ఏమేమి అవసరమవుతాయో అవి మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పుడు bangles ఎలా వచ్చాయో చూసేద్దాం. ఇవి 4 కట్ bangles అండి. నేను ఎక్కువ 2 కట్ అండ్ 4 కట్ మీద చేస్తాను డిజైన్స్ అన్నీ కూడా. ఓకే, నెక్స్ట్ ఇవి 2 కట్ ఫ్లాట్ bangles. చూసారు కదా కలర్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా 2 కట్ bangles అండి, కర్వ్ bangles. చెప్పాను కదా నేను ఎక్కువ 2 కట్ అండ్ 4 కట్ మీద డిజైన్స్ చేస్తూ ఉంటాను. ఏ bangles అయితే బాగున్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు కుందన్స్ ఎలా వచ్చాయో చూసేద్దాం.
ఇవేనండి కుందన్స్. నాకు బ్యాంగిల్స్కి ఏమేమి అవసరమవుతాయో ఆ కలర్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. తక్కువ క్వాంటిటీలోనే పెట్టుకున్నానండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అందుకని. ఇవి ప్యాకింగ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.